పీఠాపురం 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 గత మూడు నాలుగు నెలలుగా ఈ పేరు గూగుల్ సెర్చ్లో కానీ ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ మారు మోగిపోయింది. దానికి కారణం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని అందరూ అనుకుంటారు, కానీ కాదు. నా ఉద్దేశం ప్రకారం దానికి కారణం భీమవరం అండ్ గాజువాక ప్రజలు. అదేంటి అని అనుకుంటున్నారా? దీనికి ఒక చిన్న లాజిక్ ఉంది, అది చాలా వివరంగా చెప్తాను, వీడియో చూడండి మొత్తం. యాక్చువల్లీ నేను ఈరోజే భీమవరంలో ఒక ఫ్రెండ్ గారికి ఫోన్ చేసి వాడు చాలా డల్గా చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాడు. ఏమైందిరా బావా అలా మాట్లాడుతున్నావు అని అడిగితే, ఏం లేదురా, భీమవరంలో చాలామంది మన ఫ్రెండ్స్ కానీ మన చుట్టూ అందరూ ఫీల్ అవుతున్నారా ఆ పీఠాపురం డెవలప్మెంట్స్ చూసి అని అన్నాడు. అదేంట్రా ఒక నిమిషం ఉండని చెప్పేసి గాజువాకలో ఉన్న ఇంకొక ఫ్రెండ్ని కాన్ఫరెన్స్లో తీసుకుంటే వాడు కూడా అలాగే బాధపడుతున్నాడు. ఛా మేము చాలా తప్పు చేసాంరా, నిజంగా ఈరోజు పీఠాపురంలో జరుగుతున్న జరగబోతున్న డెవలప్మెంట్ చూస్తే మేము సిగ్గుతో తలదించుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ భీమవరంలో కానీ పీఠాపురంలో కానీ పోటీ చేసినప్పుడు మేము గెలిపించుకోకుండా చాలా పెద్ద తప్పు చేసాం అని బాధపడుతున్నారు. ఇలా బాధపడడానికి వీళ్ళందరూ ఒక రీజన్ ఉంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పీఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడో అని తెలిసిందో, తర్వాత పీఠాపురంలో గెలిచాడో అక్కడి నుంచి పీఠాపురం తలరాతే మారిపోయింది. ఎందుకు అని అంటారా? చాలా క్లియర్గా చెప్తా వినండి. పవన్ కళ్యాణ్ గారు పీఠాపురంలో విన్ అయిన తర్వాత ముందుగా పీఠాపురం డెవలప్ చాలా చేస్తారు. ఎందుకోసం అంటే తను నెక్స్ట్ సీఎం క్యాండిడేట్. సో తాను ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గాన్ని ముందు డెవలప్ చేసి తర్వాత రాష్ట్రాన్ని కూడా ఇలా చేస్తానని చూపించుకోవడానికైనా చాలా అంటే చాలా డెవలప్ చేస్తారు. ఆ డెవలప్మెంట్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అది పక్కన పెట్టేస్తే పవన్ కళ్యాణ్ గారు అక్కడే సొంతంగా ఇల్లు కట్టుకుని ఆఫీస్ కట్టుకుని ఉంటా అని చెప్పేసి ఒక రెండు రెండున్నర ఎకరాల ల్యాండ్ కూడా కొనుక్కున్నారు. సో ఆయన ల్యాండ్ కొన్న చుట్టుపక్కల ఇప్పుడు ల్యాండ్ రేట్లు విపరీతంగా పెరిగినాయంట. ఒకప్పుడు ల్యాండ్ కొనండ్రా కొనండ్రా బాబు అని పిలిచి అడిగిన వెంచర్లు వేసిన వాళ్ళందరూ ఇప్పుడు చాలా డిమాండ్గా డబల్ రేట్లకు అమ్ముతున్నారంట. దీని అంతటికీ కారణం ఏంటి? అక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలవడం. సో ఇప్పుడు ఆ భీమవరం వాళ్ళు గాజువాకళ్ళు బాధపడుతున్నారని ఇందాక చెప్పాను కదా, దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నిజంగా ఆ రెండు నియోజకవర్గంలో ఎవరైనా గెలిపించుకుని ఉంటే ఈ డెవలప్మెంట్స్ కానీ ఈ ల్యాండ్ వాల్యూస్ కానీ అసలు ఒక పేరు అనేది కానీ డెఫినెట్గా వచ్చి ఉండేది. తెలుసో తెలియకో ఆ తప్పు చేసేసామని చెప్పేసి వాళ్ళు చాలా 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 బాధపడుతున్నారు. నిజంగా పీఠాపురం వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు ఈ విషయంలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. సో దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తారు అని అనుభవించాలి అని కూడా నేను కోరుకుంటున్నాను. So love you Pithapuram and love you all. So ఇదండి మన పవన్ కళ్యాణ్ గారి గురించి, పీఠాపురం, భీమవరం, గాజువాక గురించి ఏదో నా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, నా పేరు తెలుసు కదా, king Satish. బాబాయ్.